ఒకానొక గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతనికి అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి నిరంతరం మాట్లాడుతూ ఉండేవాడు. నలుగురు ఒకచోట కలిసి ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళి వారతన్ని ఏమాత్రం అడగకపోయినా వారికి ఏదో ఒక ఉచిత సలహానిచ్చి నోటికి వచ్చిందల్లా ఏదో ఒకటి వాగేవాడు. ఇతని ప్రవర్తన గ్రామస్తులకి బాగా చిరాకు తెప్పించేది. చాలామంది గ్రామస్తులు అతని ప్రవర్తనకు భయపడి అతని నుంచి తప్పించుకుని తిరిగేవారు. అయినా సరే అతను ఏమాత్రం వారిని విడిచిపెట్టకుండా అతను ఏం వాగాలనుకుంటున్నాడో వెళ్ళి వాగేసి వచ్చేవాడు. అతని ప్రవర్తన వల్ల గ్రామస్తులు అతన్ని అసహ్యించుకునేవారు. ఇక ఏమాత్రం గౌరవించేవారు కూడా కాదు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆ ఊరికి ఎంతో జ్ఞాని అయిన ఒక స్వామీజీ వస్తాడు. ఊళ్ళో వాళ్ళు కూడా ఆయన గురించి ఎంతో గొప్పగా చెప్పుకునేవారు. ఈ యువకుడు కూడా వెళ్ళి ఆ స్వామీజీ యొక్క దర్శనం చేసుకోవాలనుకున్నాడు. ఒకరోజు అతను ఆ స్వామీజీ దగ్గరకు వెళతాడు. అప్పుడు ఆ జ్ఞాని అయిన స్వామీజీ తన శిష్యులకు గ్రామస్తులకు బోధిస్తూ ఉన్నాడు. ఆ సమయాన ఆ యువకుడు కూడా అక్కడికి చేరుకుంటాడు. గ్రామస్తులు అతన్ని చూసి పక్కకు తప్పుకుంటారు. అది అతనికి ఎంతో బాధను కలిగిస్తుంది. అయినా చేసేదేమీ లేక అతను వారికి దూరంగా ఎంతో విచారిస్తూ ఒక చోటను కూర్చుండిపోతాడు. ఆ జ్ఞాని గ్రామస్తులందరికీ ఉపదేశించిన తర్వాత వారందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. కానీ ఆ యువకుడు మాత్రం ఎంతో విచారంగా ఆ ప్రాంతంలోనే కూర్చుని ఉంటాడు. కొంతసేపటికి అతన్ని గమనించిన ఆ జ్ఞాని ఆ యువకుడిని దగ్గరకు పిలిచి, ఏం నాయనా, ఏం జరిగింది, ఎందుకంత విచారంగా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు, నా ఈ దురవస్థ గురించి ఏం చెప్పమంటారు స్వామి? నేనెప్పుడూ నాకు తెలిసిందంతా చెప్పాలనే ఉద్దేశంతో అందరి ముందు ఏది పడితే అది వాగుతూ ఉంటాను. నా ఈ ప్రవర్తన కొన్నిసార్లు నాకే నచ్చదు. అయినా సరే నన్ను నేను ఏమాత్రం మార్చుకోలేకపోతున్నాను. ఎవరైనా ఒక వ్యక్తి కనిపించినట్లయితే అతనికి నాకు తెలిసిందంతా చెప్పాలనిపిస్తుంది. నాకు తెలియకపోయినా ఏదో ఒకటి కల్పించి చెప్పాలనిపిస్తుంది. దీనివల్ల అప్పుడప్పుడు గొడవలు కూడా అవుతూ ఉంటాయి. ఈ గ్రామస్తులు నా ప్రవర్తనను మార్చుకోమని ఎన్నోసార్లు నాకు హెచ్చరించారు. దానిని నేను ఎంత మార్చుకుందామని ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు. నా ఈ ప్రవర్తనను చూసి విసిగిపోయిన వారు నేను ఎదురైతే నన్ను తప్పించుకుని తిరిగేవారు. వారు నన్ను చూసి వాగుడుగాడు వచ్చాడని ఎంతో అవహేళన చేసేవారు. వారి మాటలు నాకు బాధను కలిగించిన నా ఈ లక్షణాన్ని మార్చుకోవడం ఎలాగో నాకు అర్థం కాకుండా ఉంది. కొంతమంది గ్రామస్తులు, నా స్నేహితులు నేను మీ దగ్గరికి వస్తే మీరు నాకు ఒక పరిష్కారాన్ని చూపించగలరని చెప్పారు. అందుకే నేను ఈరోజు మీ వద్దకు వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు గ్రామస్తులెవరూ నన్ను దగ్గరికి రానివ్వకపోవడంతో మౌనంగా వారందరికీ దూరంగా కూర్చున్నాను. నేను మౌనంగా కూర్చున్నానన్న మాటే కానీ నా లోపల నేనే ఎన్నో విధాలుగా మాట్లాడుకుంటూనే ఉన్నాను. దానివల్ల నాలో ఉన్న దుఃఖం, బాధ ఎక్కువయ్యాయే కానీ ఏమాత్రం తగ్గలేదు అని చెబుతాడు. దానికి ఆ జ్ఞాని, నువ్వేమీ బాధపడకు నాయనా, ఈ లోకంలో నువ్వు ఒక్కడివే కాదు, ఎంతోమంది ఇటువంటి సమస్యతో సతమతమవుతూనే ఉన్నారు. వారు ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారే కానీ దాన్ని మార్చుకోవడానికి ఏమాత్రం ప్రయత్నించరు. పైగా ఈ సమస్య గురించి వారు మారడం వారికి చిన్నతనంగా అనిపిస్తుంది. ఇదంతా ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలన్న జ్ఞానం లేకపోవడం వల్లే ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. దానికి సంబంధించిన జ్ఞానాన్ని నేర్చుకోవడం వల్ల మన ప్రవర్తనను మార్చుకోవచ్చు. ఇటువంటి సామాజిక జ్ఞానాన్ని తెలుసుకోవడం వల్ల సమాజంలో మనకు ఎంతో విలువైన గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఈరోజు నేను దానికి సంబంధించిన జ్ఞానాన్ని కొంతవరకు నీకు ఇస్తాను. ఆ ప్రాథమిక జ్ఞానాన్ని ఉపయోగించుకొని నీ విజ్ఞతను దానికి జత చేసి ఆ జ్ఞానాన్ని మరింతగా పెంచుకో. అలా పెంచుకున్న నీ ఈ జ్ఞానం నీకు ఈ సమాజంలో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుంది అని చెప్పి కాసేపు మౌనంగా ఉంటాడు. అప్పుడు ఆ జ్ఞాని ఆ యువకునితో మళ్ళీ ఇలా చెబుతాడు. అడిగితే సలహాలు ఇచ్చేవాడు జ్ఞాని, అడగకుండా ఉచిత సలహాలు ఇచ్చేవాడు మూర్ఖుడు. ఈ విషయాన్ని నువ్వు నీ జీవితంలో బాగా గుర్తుపెట్టుకో. అనవసరంగా మాట్లాడడం ఎంత తప్పో అక్కడ నువ్వు మాట్లాడాల్సి ఉన్నా మాట్లాడకపోవడం కూడా అంతే తప్పు. ఇటువంటి విజ్ఞత నీకు సత్పురుషుల సహవాసం వల్ల లభిస్తుంది. మనం తప్పనిసరిగా మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు కొన్ని చోట్ల మాట్లాడాలి. ఆ సమయాన మనం మాట్లాడే మాట కూడా ఎదుటి వారి మనసును నొప్పించకుండా ఉండేట్లు చూసుకోవాలి. అలా మాట్లాడడం వల్ల మన అభిరుచి, మన వ్యక్తిత్వం అవతలి వాళ్లకు అర్థమవుతాయి. అలాగే మరికొన్ని చోట్ల మనం అస్సలు మాట్లాడకూడదు. మాట్లాడితే మనకు అవమానం జరుగుతుంది. ఎవరైతే నేను చెప్పబోయే ప్రదేశాల్లో మౌనంగా ఉంటారో అలా ఉండడం వల్ల వారి గౌరవం అమాంతంగా పెరుగుతుంది అని చెప్పి కాసేపు మౌనంగా ఉన్నాడు ఆ జ్ఞాని. అప్పుడు అతను మళ్ళీ ఇలా చెప్పడం మొదలు పెడతాడు. అందులో ఒకటి, భార్య ముందు ఎక్కువగా మాట్లాడకూడదు. అలా మాట్లాడడం వల్ల భర్త యొక్క గౌరవం అమాంతం తగ్గిపోతుంది. అలా నిరంతరం అతిగా మాట్లాడుతూ ఉంటే ఆమెకు మీపై చులకన భావం ఏర్పడుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాటను వారి తల్లిదండ్రులకు చెబుతుంది. వారి తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెబుతుంది. దానివల్ల అత్తమామల ముందు కూడా మీరు లోకువైపోతారు. అందుకే భార్య ముందు అతిగా మాట్లాడకండి. వారితో ఎంతవరకు మాట్లాడాలో, ఏది మాట్లాడాలో దాన్ని మాత్రమే మాట్లాడండి. అంతేకాని ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది మాట్లాడితే మొదటికే ముప్పు వచ్చే ప్రమాదం ఉంది. ఇక రెండవ సందర్భం, ఎవరైనా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో వెళ్ళి మాట్లాడకండి. అలా మాట్లాడటం ఏమాత్రం సభ్యత కాదు. ఎవరైనా అలా మాట్లాడుకుంటూ ఉంటే మీరు వారికి దూరంగానే ఉండండి. వారిని, వారి మాటల్ని మీరు ఏమాత్రం పట్టించుకోకండి. ఇక మధ్యలో దూరి సలహా ఇచ్చే ప్రయత్నం ఏమాత్రం చేయకండి. ఇలా చేస్తే మీ మర్యాద పెరుగుతుంది.
ఇక మూడవ సందర్భం, మీరు మాట్లాడేటప్పుడు వేరొకరు ఒక విషయం మాట్లాడుతున్నారు అంటే మీరు మాట్లాడే మాటలు వారికి ఇష్టం లేదని అర్థం. ఎక్కడైతే ఎదుటివారు మీ భావాలను అస్సలు అర్థం చేసుకోరో అక్కడ మీరు మౌనంగా ఉండటమే మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మన సమస్యలను అడగకుండానే మనం ఇతరులకు చెప్పడం ప్రారంభిస్తాం. ఇలా చెప్పడం వల్ల మనకు నష్టమే కానీ ఏమాత్రం లాభం ఉండదు. అలా పదే పదే చెబుతూ ఉంటే మన మాటలు అవతల వ్యక్తికి భారంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎదుటివారు మీ సమస్యల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపడం లేదు. కాబట్టి ఈ చోట మీరు మౌనంగా ఉండాలి. ఇక మూడవ సందర్భం, కూతురిని లేదా ఇంటి ఆడపిల్లను ఇచ్చిన చోట మీరు మౌనంగానే ఉండాలి. ఎందుకంటే అక్కడ మీరు ఏదంటే అది మాట్లాడితే మన ఇంటి బిడ్డే అక్కడ బాధపడవలసి వస్తుంది. కాబట్టి మనం అక్కడికి వెళ్ళి ఏది పడితే అది మాట్లాడి ఆమె పరువు తీయకూడదు. ఇక 4, పరిస్థితులు నీకు అనుకూలంగా లేనప్పుడు నీకు అనువుగాని చోట నీవు మౌనంగా ఉండటమే మంచిది. కాబట్టి అక్కడ నువ్వు మౌనంగా ఉండడమే మంచిది. ఇక 5, వేశ్యల వద్ద, స్నేహితుల వద్ద అతిగా మాట్లాడకూడదు. వారు మనవారేనని గుడ్డిగా నమ్మి అన్ని విషయాలు వారితో చర్చించకూడదు. ఎక్కువగా మాట్లాడే వ్యక్తి తన లోపాలను, తన బాధల్ని ఎదుటి వారితో పంచుకోవడానికి ఇష్టపడతాడు. ఇలా చేసినట్లయితే నీ చేతులారా నువ్వు ముప్పుకొని తెచ్చుకున్నట్లే. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో నువ్వు నీ నియంత్రణ కోల్పోయి అస్సలు మాట్లాడవద్దు. వీలైతే ఎదుటి వారినే ఎక్కువగా మాట్లాడనివ్వు. వారు చెప్పేదంతా విను. నీవు మౌనంగా ఉండు. అదే నీకు ఈ సమయంలో మేలు చేస్తుంది. ఇక ఆరవ సందర్భం, ఎవరైనా మీపై కోపంగా ఉన్నప్పుడు మీరు మాత్రం నిశ్శబ్దంగా ఉండండి. కొంతసేపటి తర్వాత వారిలో కోపం తగ్గిపోతుంది. అప్పుడు మీరు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి. అంతవరకు మీరు మౌనంగా ఉండండి. ఇక 7, మీరు గుడికి వెళ్ళినప్పుడు కానీ లేదా శ్మశానానికి వెళ్ళినప్పుడు కానీ అక్కడ బిగ్గరగా అస్సలు మాట్లాడకండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండండి. ప్రశాంతంగా ఉన్న ఇటువంటి చోట్ల మీరు ఎక్కువగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని బుద్ధిలేని వారిగా భావిస్తారు. ఇక 8, ఏదైనా విషయం గురించి మీకు పూర్తిగా తెలియకపోయినా, సగం మాత్రమే తెలిసినా ఆ విషయం గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు మీరు మౌనంగా ఉండండి. అంతేకాని ఏది పడితే అది మాట్లాడితే అక్కడ మీ మూర్ఖత్వం బయటకు తెలుస్తుంది. అప్పుడు అందరూ మిమ్మల్ని జ్ఞానం లేనివాడిగా, ఒక మూర్ఖునిలాగా పరిగణిస్తారు.
ఇక 9, ఎదుటి వ్యక్తి గురించి నీ వద్ద చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద నువ్వు అసలు ఎక్కువగా మాట్లాడవద్దు. అతను వారి గురించి నీకు చెప్పాడు అంటే నీ గురించి కూడా వాళ్లకు చెడుగా చెబుతాడు. ఒక వ్యక్తితో అవసరం ఉంది కదా అని అతన్ని పదే పదే పొగడకండి. మొదట్లో అది బాగానే ఉన్నా పోను పోను వారికి వెగటు తెప్పిస్తుంది. దానివల్ల మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. ఇక 10, అన్నం తినేటప్పుడు మౌనంగా ఉండండి. అక్కడ కూడా ఏది పడితే అది పెద్దగా మాట్లాడుతూ ఉంటే తోటి వారికి అది ఇబ్బంది కలిగిస్తుంది. నీ మాటల వల్ల నిన్ను ఒక మూర్ఖునిలాగా, సభ్యత సంస్కారం అంటే ఏమిటో తెలియని వాడిలాగా నిన్ను పరిగణిస్తారు. ఈ వీడియోలో చెప్పిన ప్రదేశాల్లో మరికొన్ని ప్రదేశాల్లో మీరు మౌనంగా ఉంటే ఖచ్చితంగా మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీరు అనవసరమైన ఇబ్బందుల్లో పడకుండా కూడా ఉంటారు అని చెప్పాడు ఆ జ్ఞాని ఆ యువకునితో. అప్పుడు అర్థమైంది ఆ యువకునికి ఎంతకాలం తను చేసిన తప్పులేంటో. బాగా సాయంత్రం అవడంతో ఆ జ్ఞాని వద్ద సెలవు తీసుకుని తన ఇంటికేసి బయలుదేరాడు ఆ గ్రామస్తుడు. ఇప్పుడు ఆ యువకుని మనసు ఎంతో ప్రశాంతతతో నిండిపోయింది.